సోదర మహాశయులారా, ఈ మధ్యనే ముంబై రైల్ బ్లాస్ట్లో కేసులో అరెస్టు అయిన దాదాపు 12 మంది 19 సంవత్సరాల తర్వాత, 19 సంవత్సరాలు జైలు జీవితం గడిపిన తర్వాత నిర్దోషులుగా విడుదల కావడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఒక వర్గానికి చెందిన ప్రజలు, బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎటువంటి ఆధారాలు లేనప్పటికీ మనువాద భావజాలం కలిగిన అధికారులు అసూయతో, ద్వేషంతో, ఈర్ష్యతో ఆ నేరంతో సంబంధం లేని ఎంతోమంది వ్యక్తులను అరెస్టు చేసి ఈ విధంగా 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 10 సంవత్సరాలు జైలులో మగ్గిపోయేటట్టు చేసి వారి యొక్క జీవితాలలో అగ్ని కురిపించడం జరుగుతుంది. వారి జీవితాలను నాశనం చేయడం జరుగుతుంది. సోదర మహాశయులారా, ఆకలైన వ్యక్తికి భోజనం ఏ విధంగా అవసరమో, గాయపడిన వ్యక్తికి చికిత్స ఏ విధంగా అవసరమో, నేరం చేసిన వ్యక్తికి శిక్ష కూడా తొందరగా దొరకాల. నేరస్తుడు పట్టుబడకపోయినా పర్వాలేదు, కానీ ఒక నిర్దోషి శిక్షించబడకూడదు అని న్యాయం కోరుతుంది, ధర్మం కోరుతుంది. ఎందుకంటే నేరస్తుడు ఇప్పటికీ తప్పించుకున్నా కానీ రెండవసారి, మూడవసారి తప్పిదం చేసి, నేరం చేసి అతను పట్టుబడేదానికి అవకాశం ఉంది. కానీ నిర్దోషి ఒకసారి శిక్షించబడితే అతని జీవితం నాశనం కావడంతో పాటు అతనిపై ఆధారపడిన భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, వారి వృత్తి వ్యాపారం ఏదైతే ఉందో అన్నీ కూడా నాశనం అయ్యేదానికి అవకాశం ఉంది. మరి సోదర మహాశయులారా, ఈనాటికి కూడా నిర్దోషులుగా జైళ్ళల్లో ఉండే ఖైదీలలో దాదాపు 60% మంది నిర్దోషులుగా ఉన్నారు అని కొన్ని నివేదికల ద్వారా మనకు తెలుస్తుంది. మరి మాలేగాం bomb blast, Hyderabad మక్కా మసీదు bomb blast, Samjhauta Express bomb blast, Ajmer Dargah bomb blast, ఇంకా వేరే ఇతర బంమ్ బ్లాస్టులలో పాల్గొని సాక్ష్యాలు దొరికి బెయిలు పైన బయటికి వచ్చి ఎంపీగా కూడా ఒక ఆమె గెలిచడం జరిగింది. మరి ఇటువంటి నేరాలు చేసిన నేరస్తులేమో ఒక కులానికి, ఒక మతానికి, ఒక సామాజిక వర్గానికి చెందిన ప్రజలేమో స్వాములుగా చలామణి అవుతూ, పుణ్యాత్ములుగా చలామణి అవుతూ విచ్చలవిడి జీవితం గడుపుతూ ఉన్నారు. మరి నిర్దోషులైన ఈ అమాయకులు, బలహీన ప్రజలు 19 సంవత్సరాలు జైలు జీవితం గడిపినారు అంటే, మరి మనువాద భావజాలానికి గురి అయిన, మత పిచ్చి పట్టిన, మతోన్మాదులైన, అంధభక్తులైన అధికారుల కారణంగా ఇప్పుడు ఈ 12 మంది మాత్రమే వెలుగులోకి రావడం జరిగింది. ఇటువంటి వేలాది మంది, లక్షలాది మంది యొక్క జీవితాలు జైళ్ళల్లో మగ్గుతూ వారి యొక్క జీవితాలు నాశనం అవుతూ ఉన్నాయి. మరి ఇటువంటి అధికారులకు శిక్ష అవసరం లేదా? సోదర మహాశయులారా, ప్రజలు ఆలోచిస్తారని తెలియజేసుకుంటున్నాను. కానీ ఇటువంటి అధికారులు ఇక్కడ తప్పించుకోవచ్చు ఇహలోకంలో, కానీ పరలోకంలో ఎటువంటి ఘోరమైన అవమానకరమైన శిక్ష అనుభవిస్తారు అంటే ఈ జీవితంలోని చరమాంకంలోనే వారికి తెలిసిపోతుంది. అందుకోసము అధికారం ఉందని కులగజ్జితో, మత పిచ్చితో అమాయకులైన ప్రజల జీవితాలు నాశనం చేసినట్లయితే మీ జీవితాలు కూడా నాశనం అవుతాయని తెలుసుకోవాలి సోదర మహాశయరా. అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా కానీ జాగ్రత్తగా వ్యవహరిస్తారని నేను తెలియజేసుకుంటున్నాను.